Hello everyone, welcome back to my channel. ఖమ్మంలో 300 స్క్వేర్ యార్డ్స్లో డూప్లెక్స్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇప్పుడు ఈ హౌస్ డీటెయిల్స్, ప్రైస్, లొకేషన్ అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇదేనండి హౌస్. ఇవి వచ్చేసి డూప్లెక్స్ హౌసెస్ అనమాట. ఈ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. టోటల్గా 300 స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చింది. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అనమాట. ఇదంతా కూడా గార్డెనింగ్ ఏరియా స్పేస్ అండి. ఇది వచ్చేసి హౌస్కి సైడ్ బాల్కనీ స్పేస్ అనమాట. గార్డెనింగ్ ఏరియా స్పేస్ కూడా వచ్చిందండి అక్కడ. ఇది వచ్చేసి మనకి హౌస్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. ఇదంతా కూడా హాల్ స్పేస్. ఫుల్ ఫర్నిచర్తో అయితే సేల్ చేస్తున్నారండి. ఫుల్లీ ఫర్నిచర్ అనమాట. ఇదంతా టీవీ యూనిట్ ఏరియా స్పేస్ చూస్తున్నారు కదా, చాలా లగ్జరీ అయితే ఉందండి ఇంటీరియర్ వర్క్ అంతా కూడాను. ఇది వచ్చేసి హాల్ నుంచి బాల్కనీ స్పేస్ అండి. ఇది సిట్అవుట్ ఏరియా స్పేస్ అనమాట. ఇదంతా కూడా హాల్ నుంచి బాల్కనీకి వే అయితే ఉందండి ఇదంతా అనమాట. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా స్పేస్ అండి. టోటల్గా ఈ హౌస్ వచ్చేసి 300 స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చింది. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే వచ్చిందండి. పూజ గది ఇది చూస్తున్నారు కదా, చాలా లగ్జరీగా అయితే ఉందండి హౌస్ వచ్చేసి. ఇది ఓపెన్ కిచెన్ అనమాట. కిచెన్లో కూడా చాలా కబోర్డ్స్ అయితే ఉన్నాయి చూస్తున్నారు కదా. చిమ్నీ కూడా అవైలబుల్ ఉందండి. టోటల్ ఫుల్లీ ఫర్నిచర్తో అయితే సేల్ చేస్తున్నారండి ఈ హౌస్ని. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 1 బెడ్రూమ్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి స్టోర్ రూమ్ పర్పస్ అనమాట. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో బెడ్రూము. వార్డ్రాప్ చూస్తున్నారు కదా, చాలా లగ్జరీగా అయితే ఉందండి. అటాచ్డ్ వాష్రూమ్ అయితే వచ్చింది ఈ బెడ్రూమ్కి. ఈ డూప్లెక్స్ హౌస్ని టోటల్ ఫర్నిచర్తో అయితే సేల్ చేస్తున్నారండి. Fridge, AC, total sofas, total ఫర్నిచర్తో అయితే సేల్ చేస్తున్నారు ఈ డూప్లెక్స్ హౌస్ని. గ్రౌండ్ ఫ్లోర్ అంతా చూసారు కదండి. నెక్స్ట్ ఇప్పుడు ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో బెడ్రూమ్ ఇది. ఇది వచ్చేసి వార్డ్రోబ్స్ అంతా కూడా ఒక కలర్ కాంబినేషన్ అయితే ఉందండి. చూస్తున్నారు కదా, అటాచ్డ్ వాష్రూమ్ అండ్ అలాగే డ్రెస్సింగ్ ఏరియా స్పేస్ వచ్చింది. ఇది వచ్చేసి బాత్ టబ్ అండి. ఈ బెడ్రూమ్కి 2 వాష్రూమ్స్ అయితే వచ్చాయండి. ఈ ప్రాపర్టీకి టోటల్ బిల్టప్ ఏరియా వచ్చేసి 2200 SFTలో అయితే వచ్చిందండి. టోటల్గా 300 స్క్వేర్ యార్డ్స్లో అయితే ఉంది. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. ఈ ప్రాపర్టీకి లొకేషన్ వచ్చేసి Near New Collectrate, Tanikella, Khammam అండి. ఈ ప్రాపర్టీ నచ్చితే కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాల్ చేయండి.
ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి. హోమ్ థియేటర్గా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. ఈ హౌస్ని టోటల్ ఫుల్లీ ఫర్నిచర్తో అయితే సేల్ చేస్తున్నారు. ఈ హౌస్కి ప్రైస్ వచ్చేసి 1.75 CR అండి. కొనుక్కోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని అయితే కాల్ చేయండి. ప్రజెంట్ ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇదంతా కూడా ఇంకా బాల్కనీ అండ్ అలాగే టెర్రస్ అండి. ప్రజెంట్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.